Praise the lord. ప్రభు యేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క ఈ యొక్క ఉదయకాలపు శుభములు, అదేవిధంగా నూతన సంవత్సరం యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ 2025వ సంవత్సరంలో మనము మొదటి దినంలో ఉండి ఉంటున్నాము. ఈ యొక్క నూతన సంవత్సరంలో మనకు దేవుడు ఈ యొక్క సంవత్సరంలో అడుగుపెట్టుటకు ఇచ్చినటువంటి కృపకై ప్రభుకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లించు వారమై ఉంచుదాము. ఈ ఉదయకాలంలో మన యొక్క వాక్య భాగానికి ఒకసారి వెళ్దాము. ఆది కాండము 5వ అధ్యాయము 24వ వచనము. నూతన సంవత్సరంలో మనము దేని కొరకు పరిగెత్తుచున్నాము? నూతన సంవత్సరంలో ఎలాంటి పరుగులు మనము పెట్టాలని అనుకొంచున్నాము? కానీ బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు దేనికోసము వారి యొక్క జీవితాలను, వారి యొక్క పరుగులను ప్రారంభించి ఉన్నారు అనేది మనము చూద్దాము. అదేవిధంగా నూతన సంవత్సరంలో మనము దేని కొరకు పరిగెడదామో కూడా తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే ఆది కాండము 5వ అధ్యాయము 24వ వచనము. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను కనుక అతడు లేకపోయెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను కనుక అతడు లేకపోయెను అని. హనోకు యొక్క పరుగు దేవునితో నడుచుట కొరకై ఉంది. ఇక్కడ హనోకు యొక్క పరుగు దేవునితో నడుచుట కొరకు ఆయన ప్రారంభించినట్టుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే ఆది కాండము 6వ అధ్యాయము 18వ వచనము మనము చూద్దాము. అయితే నీతో నా నిబంధన స్థిరపరచెదను, నీవు నాతో కూడా నీ కుమారులు, నీ భార్య, నీ కోడళ్ళను ఆ ఓడలో ప్రవేశించవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మనము నోవాహు యొక్క పరుగును మనము చూస్తున్నాము. నోవాహు తన యొక్క కుటుంబ రక్షణ కొరకు పరుగు తీసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నోవాహు తన యొక్క కుటుంబ రక్షణ కొరకు పరుగు తీసినట్లుగా మనము చూస్తున్నాము. తన కుటుంబాన్ని రక్షించుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. మూడోదిగా చూసినట్లయితే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 10వ వచనము. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచు చుండెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ అబ్రహాము యొక్క పరుగు పునాదులు గల పట్టణమును స్వతంత్రించుకొనుటకు ఇతడు పరిగెత్తుచున్నట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహాము పునాదులు గల పట్టణమును స్వతంత్రించుట కొరకు పరుగు తీసినట్లుగా మనము చూస్తున్నాము. నాలుగోదిగా చూసినట్లయితే మనము ఆదికాండము 39వ అధ్యాయము 12వ వచనము. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనించుమని చెప్పగా అతడు తన వస్త్రములు ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. యోసేపు యొక్క పరుగు తన యొక్క పరిశుద్ధతను కాపాడుకొనుట కొరకు అతడు పరుగు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. యోసేపు యొక్క పరుగు తన యొక్క పరిశుద్ధతను కాపాడుకొనుటకు పరుగు పెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఐదవదిగా చూసినట్లయితే నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనము. దేవుడు ఆ పొద నడుమిలో నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను, అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. మోషే యొక్క పరుగు మందను దేవుని పర్వతము వద్దకు చేర్చుట కొరకు అతడు పరుగు పెడుతున్నట్టుగా చూస్తున్నాము. ఇజ్రాయేల్ యొక్క జనాంగాన్ని దేవుని యొక్క పర్వతము వద్దకు, దేవుని యొక్క సన్నిధికి, దేవుని యొక్క దేశమునకు తీసుకెళ్ళటకు అతడు పరుగు పెడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆరోజుగా చూసినట్లయితే మనము సంఖ్యాకాండము 25వ అధ్యాయము 11వ వచనము. వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన ఇజ్రాయేలుల మీద నుండి నా కోపము మళ్లించెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ ఫినేహాస్ యొక్క పరుగు మనకు కనిపిస్తుంది. ఫినేహాసు పాపంను పరిహరించుట కొరకు పరిగెత్తినట్టుగా మనము చూస్తున్నాము. ఫినేహాసు పాపంను పరిహరించుట కొరకు ఇక్కడ పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. ఏడవదిగా చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము మనం 20, 21 వచనంలో చూడొచ్చు. వారు భోజనము చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయి చుండెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎలీషా యొక్క పరుగు ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎలీషా యొక్క పరుగు దేవుని సేవ కొరకై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఏలియాను వెంబడించి ఎలీషా రెండంతల ఆత్మ పొందుకొని ఆ దేవుని యొక్క సేవ చేసినట్లుగా మనము చూస్తున్నాము. ఎలీషా యొక్క పరుగు దేవుని సేవ కొరకై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఎనిమిదవగా చూసినట్లయితే లూకా సువార్త 24వ అధ్యాయము 12వ వచనము. అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకొని పోయి వంగి చూడగా నార బట్టలు మాత్రమే విడిగా కనబడెను. అతడు జరిగిన దానిని గూర్చి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పేతురు యొక్క పరుగు పునరుత్థానుడైన యేసుక్రీస్తు కొరకై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పేతురు యొక్క పరుగు పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు కొరకై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. తొమ్మిదవదిగా మనము చూసినట్లయితే గలతీ రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనము. అయినను తల్లి గర్భము నందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుణ్ణి ప్రకటింపవలెనని అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క పరుగు అన్యజనులకు సువార్త ప్రకటించ కొరకు ఆయన పరిగెత్తినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పౌలు తన యొక్క పరుగును అన్ని జనులకు సువార్తను ప్రకటించుట కొరకు ఇక్కడ అతడు పరిగెత్తినట్టుగా మనము చూస్తున్నాము. మనం అదేవిధంగా పదవదిగా చూసినట్లయితే అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయ 8వ అధ్యాయము 30వ వచనము చూద్దాము. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని నీవు చదివినది గ్రహించుచున్నావా అని అడగగా అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. ఫిలిప్పు యొక్క పరుగు ఆత్మల కొరకై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆత్మల రక్షణ కొరకై ఇక్కడ ఫిలిప్పు పరిగెత్తినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఫిలిప్పు ఆత్మల కొరకు, ఆత్మల రక్షణ కొరకు పరిగెత్తినట్టుగా మనము చూస్తున్నాము. 11వదిగా మనము చూసినట్లయితే అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 60వ వచనము. అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. ఇక్కడ మనకు స్టెఫను యొక్క పరుగు మనకు కనిపిస్తుంది. స్టెఫను చావుకై సిద్ధపడి సువార్త ప్రకటించుట కొరకు అతడు పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. స్టెఫను చావుకు కూడా సిద్ధపడి సువార్త ప్రకటించుట కొరకు పరిగెత్తుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. లాస్ట్గా చివరిగా మనము 12దిగా చూసినట్లయితే మార్కు సువార్త 1వ అధ్యాయము 38వ వచనము. ఆయన ఇతర సమీప గ్రామాలలోనూ నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారే ఇక్కడ మాట్లాడుచున్నారు. సువార్త ప్రకటన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు యొక్క పరుగు సువార్త ప్రకటించుట యందు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా లూకా సువార్త 19:10 కూడా చూసినట్లయితే నశించిన దాన్ని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నూతన సంవత్సరములో మనము ఎలాంటి పరుగు తీస్తున్నాము? మన పరుగు ఏ విధంగా ఉంది? లోకానుసారంగా ఉందా? ఆత్మీయానుసారంగా ఉందా? మన పరుగు ఏ విధంగా ఉంది అని మనము ఒకసారి ఆలోచించుకుందాము. ఇక్కడ హానోకు దేవునితో నడుచుటకు అతడు పరిగెత్తుచున్నట్టుగా మనము చూస్తున్నాము. నోవాహు తన యొక్క కుటుంబాన్ని రక్షించుట కొరకు పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహాము పునాదులు గల పట్టణమును స్వతంత్రించుట కొరకు పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. యోసేపు తన పరిశుద్ధతను కాపాడుకొనుట యందు పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. మోషే తన మందను దేవుని పర్వతంకు చేర్చుట కొరకు పరిగెత్తినట్టుగా మనము చూస్తున్నాము. ఫినేహాసు పాపమును పరిహరించుట కొరకు పరిగెత్తినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా పరుగు దేవుని సేవ కొరకై పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. పేతురు యొక్క పరుగు పునరుత్థానుడైనటువంటి క్రీస్తును కొరకు అతడు పరిగెత్తినట్టుగా మనము చూస్తున్నాము. పౌలు పరుగు అన్యజనులకు సువార్త ప్రకటించుటకు ఆయన బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. ఫిలిప్పి పరుగు ఆత్మల రక్షణ కొరకై పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. స్టెఫను పరుగు చావుకు కూడా సిద్ధపడి సువార్తను ప్రకటించుట యందు అతడు పరుగు తీసినట్టుగా చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు సువార్తను ప్రకటించుటకు, నశించిన దానిని వెతికి రక్షించుటకు పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో మనము ఎలాంటి పరుగులు తీస్తున్నాము? నూతన సంవత్సరంలో నూతన దినంలో మనము ఉండి ఉంటున్నాము. ఈ యొక్క నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టినటువంటి మనము ఎలాంటి పరుగులు కలిగి ఉన్నాము అని ఒకసారి మనల్ని మనము సరి చేసుకొని, సరిదిద్దుకొని, మనల్ని మనము దేవునికి అప్పచెప్పుకొని దేవుడి చిత్తానుసారంగా ఈ లోకంలో జీవించడానికి ఇష్టపడదాము. ప్రభు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును కాక. ఆమేన్.